Jayashankar Bhupalpally జిల్లా టేకుమట్ల మండలం రాఘవరెడ్డిపేట గ్రామంలో Telangana Praja Rajyam Party వ్యవస్థాపక అధ్యక్షుడు జీలకర్ర రవికుమార్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని కోండ్రకుమార్ ఆధ్వర్యంలో గ్రామస్తుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. రవికుమార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తూ ఆయన మరెన్నో పుట్టినరోజులు ఆనందంగా జరుపుకోవాలని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అభిమానంతో కోండ్రకుమార్, ప్రవీణ్ కుమార్, తరి నరేందర్, పలువురు ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
Telangana Praja Rajyam Party వ్యవస్థాపక అధ్యక్షులు మరియు రాష్ట్ర అధ్యక్షులు జీలకర్ర రవికుమారి జన్మదిన శుభాకాంక్షలు. ఆ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మరి జయశంకర్ జిల్లా భూపాలపల్లి టేకుమట్ల మండలం గ్రామం రాఘవరెడ్డిపేట నుంచి మరి రవికుమార్ సార్ గారి ఆత్మీయుల వంటి మేమంతా ఒక కుటుంబ సభ్యులకి ఈ రోజు రాఘవరెడ్డిపేట నుంచి విషయం చెప్పడం జరుగుతుంది. జై జీలకర్ర, జై రవికుమార్, జై రవికుమార్ గారి నాయకత్వం, జీలకర్ర రవికుమార్ గారి నాయకత్వం.
జై రవికుమార్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Jeelakara Ravikumar, happy birthday to you, happy birthday to you.